హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను ఒక బెస్ట్ టిప్ అని నేను ఫీల్ అయ్యి దాన్ని ప్రిపేర్ చేసి త్రీ డేస్ స్టోర్ చేసి ఒక ప్రాసెస్ చేసి ఫైనల్గా మీ ముందుకి చెప్దామని ఇలా వచ్చానన్నమాట. సో ఇది కూడా నేను ఒక యూట్యూబ్లోనే చూశాను, యూట్యూబ్లో చూశాను. చూడండి, ఏంటి బ్లాక్గా ఉంది ఏంటా అనుకుంటున్నారా? యాక్చువల్గా ఇది వెల్లుల్లి పొట్టుని తీసుకొని ఒక ఐరన్ ప్యాన్ మీద కొంచెం మీడియం ఫ్లేమ్లో బాగా బ్లాక్ పౌడర్ లాగా మసి అలా అంటారు కదా, సో అలా అయ్యేంత వరకు కూడా దాన్ని మనము వేడి చేసి హీట్ చేసి బాగా ఒక బ్లాక్ పౌడర్ అలా వచ్చేస్తుంది అనమాట. సో దాన్ని తీసుకొని ఒక పావు కిలో ఆలివ్ ఆయిల్ తీసుకోమన్నారు, లేదా ఆ ప్లేస్లో ఇంకేదైనా ఆయిల్ పర్వాలేదు. ఓకే, నేనైతే బాదం ఆయిల్ తీసుకున్నాను, ఆల్మండ్ ఆయిల్. సో దీంట్లో టూ ఫిఫ్టీ గ్రామ్స్కి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఆ పౌడర్ని యాడ్ చేసి త్రీ డేస్ స్టోర్ చేయాలి. డేస్ తర్వాత దాన్ని మనం యూజ్ చేసుకోవాలి. ఇంతకీ ఏంటి యూజెస్, ఎందుకు అనే కదా అందరి డౌట్. ఏం లేదండి, సహజంగా స్ట్రెస్ వల్ల చిన్న వయసులోనే అందరికీ White hair problem చాలా ఎక్కువగా ఉంటుంది కదా. సో అంటే ఒక థర్టీ ఫార్టీ పడినప్పుడు కూడా హెయిర్ అనేది త్వరగా, ఈ రోజుల్లో అయితే థర్టీ ఇంకా చిన్న వాళ్ళకి బాల నలుపు అంటారు. సో White hair problem ఉంటుంది చాలామందికి, ముఖ్యంగా లేడీస్ చాలా ఫీల్ అయ్యే ప్రాబ్లం కదా. సో ఈ కలర్స్ ఇవన్నీ వాడితే చాలా లేనిపోని హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయంట. అయితే నేను ఇది యూట్యూబ్లో చూశాను అనమాట, అలా స్క్రోల్ చేస్తుంటే వచ్చింది. సరే ఏంటా అని చూశాను, ఒక డాక్టర్ గారు చెప్తున్నారు ఈ ప్రాసెస్ అంతా. సరే ఇది కరెక్టేనా కాదా అని మళ్ళీ చెక్ చేసుకోవాలి కదా. సో అందుకోసం కామెంట్స్లోకి వెళ్ళి చదివాను అనమాట. చదివితే చాలా పాజిటివ్ కామెంట్స్ చాలా వచ్చాయి. సో కామెంట్స్ దగ్గర కొంచెం ఇంప్రెస్ అయ్యాను. సరే ట్రై చేస్తే పోయేదేముంది అని ట్రై చేశాను. ఇప్పుడు మీకు ఇంకొక డౌట్ వచ్చి ఉండేది, ఇవి మా కోసం చేసి పెడుతున్నారా లేదంటే మీకు ఏదైనా ప్రాబ్లమా అని. అఫ్ కోర్స్ నాకు కూడా కొంచెం కొంచెం వైట్ హెయిర్ వస్తుందండి, తప్పలేదు కదా. సో ఈ కాలాన్ని బట్టి చాలా ఎర్లీ ఏజ్లోనే వైట్ హెయిర్ ప్రాబ్లమ్ని అందరూ ఫేస్ చేస్తున్నారు. అండ్ ఇంకోటి హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది అని కూడా ఆ కామెంట్స్లో చదివాను. మనం ఇక్కడ ఫోర్ హెడ్కి టచ్ కాకుండా చక్కగా మనకు హెయిర్ వరకే రాసుకోమని కూడా మెన్షన్ చేశారు. ఎందుకంటే టచ్ అయితే అక్కడ కూడా హెయిర్ వచ్చే ఛాన్సెస్ ఉంది అని కామెంట్స్లో విన్నాను.
కామెంట్స్లో చదవడం వల్ల నేను ట్రస్ట్ చేసి సరే ట్రై చేద్దాం. జనరల్గా హెయిర్కి మనం ఏం ఆయిల్ యూస్ చేస్తామో దాన్నే తీసుకున్నాను. నేను రీసెంట్గా ఆల్మండ్ ఆయిల్ తీసుకొచ్చి యూస్ చేస్తున్నాను. హెయిర్ కూడా చాలా సిల్కీగా సాఫ్ట్గా అయిందనమాట. రఫ్గా ఉండే హెయిర్ ప్లెయిన్ ఆల్మండ్ ఆయిల్ రాస్తుంటేనే చాలా సిల్కీగా స్మూతీగా అనిపిస్తుంది my self నాకైతే. సో దానిలోనే నేను ఈ పౌడర్ని టూ ఫిఫ్టీ గ్రామ్స్కి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ క్వాంటిటీతో యాడ్ చేసి త్రీ డేస్ దాన్ని స్టోర్ చేసి తర్వాత అప్లై చేయమన్నారు. సో స్టోర్ చేశాను. ఇవాళ ఫోర్త్ డే నేను యూజ్ చేస్తాను. ఎలా ఉంది ఏంటనేది మీకు ఇంకొకసారి చెప్తాను. అసలు ఇంప్రూవ్మెంట్ ఉందా లేదా, బ్లాక్ హెయిర్గా వైట్ హెయిర్ చేంజ్ అయిందా లేదా అనేది అది కూడా చెప్తాను డెఫినెట్గా. ముందైతే అట్లీస్ట్ ఒక వన్ మంత్ ఇలాగైనా ట్రై చేస్తే రిజల్ట్ ఏంటనేది తెలుస్తుంది కదా. సో ఫ్రెండ్స్ ఇదనమాట ఆయిల్. వెల్లుల్లి పొట్టుని ఐరన్ ప్యాన్ మీద మీడియం ఫ్లేమ్లో హీట్ చేస్తూ బ్లాక్ పౌడర్ వచ్చేంత వరకు దాన్ని మనం ఏదైతే హెయిర్ ఆయిల్ యూస్ చేస్తామో దానిలో అక్కడైతే పర్టికులర్గా ఆలివ్ ఆయిల్ అని మెన్షన్ చేశారు. సో ఆలివ్ ఆయిల్ అయితే నేను యూస్ చేయలేదు, నేనైతే ఆల్మండ్ ఆయిల్ యూస్ చేశాను. సో ఇదనమాట బ్లాక్ కలర్లో ఉంది. నేను ట్రై చేస్తాను, రిజల్ట్ మీతో షేర్ చేసుకుంటాను ఖచ్చితంగా. సో సరదాగా ఈ టిప్ ఎవరికైనా ఉపయోగపడింది, ఆల్రెడీ ఇంతకుముందు ఎవరికైనా ఈ టిప్ తెలిసి ఉన్న వాళ్ళు దీని యూజెస్ ఉందా లేదా, యూజ్ అవుతుందా లేదా అని ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి మీరు కూడా. Thank you for supporting our channel. ధన్యవాదాలు. Thank you.